గెలుపిద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం.
చెప్పే పటేల్ గుర్తు చెప్పు ఒకటే.
ఎందుకేస్తావు? బ్యాటు గుర్తు. అయ్యో, అందుబాటులో లేరా? నువ్వా? చెప్పాలి ఇంకా. ఇగో అమ్మా, ఇట్లా రండి, వాటర్ బాటిల్ వస్తాయి.
సర్పంచ్ ఎలక్షన్లో భాగంగా చోటకూరు గ్రామంలో ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ దామోదర రాజనరసింహ బలపరిచిన అభ్యర్థి పార్కల రామరెడ్డి గారు ప్రతి వాడకు ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నాము. ప్రచారంలో అందరి అభిమానం, అందరి మహిళలు కానీ, యువకులు కానీ, వృద్ధులు కానీ ఉత్సాహం బాగా ఉంది. ఇదే ఉత్సాహంతో రాబోయే కాలంలో మరింత గ్రామాన్ని అభివృద్ధి చేసి పార్టీ తరఫున కానీ మా అందరి తరఫున కానీ పూర్తి సహకారం ఉంటుంది. భారీ మెజార్టీతో గెలవబోతున్నాం. గుర్తు బ్యాట్ గుర్తు, బ్యాట్ బ్యాట్ గుర్తు రామరెడ్డిది. అందరు బ్యాట్ గుర్తుకేస్తామని అందరూ నిశ్చయిస్తున్నారు.
గ్రామ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, లీడర్లకు అందరికీ నమస్కారం. నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సర్పంచ్గా పోటీ చేయడం జరుగుతుంది. నా గుర్తు బ్యాటు గుర్తు. నేను పెట్టిన పథకాలు మహిళలకు గెలవంగానే చారిటబుల్ ట్రస్ట్ తరఫున పదకొండు వేల రూపాయలు మహిళల కళ్యాణానికి,
ఏయ్.
ఆడపిల్ల కళ్యాణానికి పదకొండు వేలు, వాటర్ ప్యూరిఫై రెండు రూపాయలకు వాటర్ ఫిల్టర్లు అక్కడక్కడ రెండు సెంటర్లు సెట్ చేస్తున్నా. మళ్ళీ సీసీ రోడ్లు, సెంటర్ల సెంటర్లు లైట్లు, పెద్ద లైట్లు, సీసీ సీసీ కెమెరాలు చేయవచ్చు చేస్తున్నా.
సీసీ కెమెరా
బ్యాటు గుర్తు.
అందరూ గ్రామ
అందరూ గ్రామస్తులు అందరూ నన్ను ఎన్నుకోవడం జరుగుతుంది. రాజు మేయర్తో విజయం సాగిస్తానని.
ఇంకా ఇంకా మాట్లాడు.
కాంగ్రెస్ పార్టీ అండా ఉన్నది నాకు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రోలింగ్లు ఉన్నది కాబట్టి నేను ఇంకా ఎన్నో రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, నల్లలు కానీ, వాటర్ కానీ, ఏ సమస్య వచ్చినా నేను గ్రామాన్ని అభివృద్ధి చేద్దాం.
రూమ్.
ఇంకా ఓటేయాలి.
బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే.
ఒకసారి మాట్లాడుకో.
ఎవరు చేయనటువంటి పనులు ఊర్లో చేస్తున్నాడు, ఎవరు చేయనటువంటి అభివృద్ధి చేస్తున్నాడు. కాబట్టి అందరం ఊరు గ్రామ ప్రజల గ్రామ ప్రజలంతా నిలబడి రామరెడ్డి గారు రావాలని, బ్యాట్ గుర్తు కోటేయాలని కోరుకుంటున్నాం.
రైట్.